ఓటు అనేది రాజ్యాంగం మనందరికీ ప్రసాదించిన అత్యంత విలువైన హక్కు. అలాగే ఓటింగ్ ద్వారా మంచి ప్రతినిధిని ఎన్నుకోవడం మన బాధ్యత అని సబ్ కలెక్టర్ సహదేవ్ వెంకట త్రివినాగ్ అన్నారు. పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి పట్టణంలోని నాలుగు మూడ వీధుల గుండా అవగాహన ర్యాలీలు తహసీల్దార్ చిరంజీవి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ సహదేవ్ వెంకట త్రివినాగ్, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని సబ్ కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీని నిర్వహించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సబ్ కలెక్టర్ను బుల్లెట్ పై కూర్చోపెట్టుకుని ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు గురించి వివరిస్తూ అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి విద్యార్థులు, రెవెన్యూ శాఖ మరియు ఇతర శాఖల అధికారులతో పాటు ఐసీడీఎస్ పలు శాఖల సిబ్బందితో కలిసి ఓటు హక్కు విలువను వివరిస్తూ ర్యాలీ నిర్వహించి అనంతరం కంబం సెంటర్ మరియు గడియారం సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి ఓటు విలువను తెలియజేస్తూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా sub collector sub collector Sahadev Venkata Trivinag మాట్లాడుతూ దేశంలో సుపరిపాలనకు భారత రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది అని, గల్లీ నుంచి ఢిల్లీ వరకు పాలించే పరిపాలకులను ఎన్నుకునే అవకాశం ప్రతి ఒక్క ఓటు హక్కు కలిగిన వారికి ఉంటుందని, పౌరులకు తమ ఓటు హక్కుపై అవగాహన కల్పించడంతో పాటు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా దేశాభివృద్ధికి నిష్పక్షపాతంగా ఓటు వేసేలా ప్రోత్సహించడం ఈ దినోత్సవాన్ని జరుపుకోవడంలోని ప్రధాన లక్ష్యం. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయోజనులందరి పేర్లను ఓటర్ల జాబితాలో చేర్చడం, వారి ఓటు హక్కుపై వారికి అవగాహన కల్పించడం ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రధాన లక్ష్యమని, జాతీయ ఓటర్ దినోత్సవం ప్రతి సంవత్సరం జరి జనవరి ఇరవై ఐదున భారతదేశ పౌరులందరికీ దేశం అభివృద్ధి శ్రేయస్సు పట్ల వారి బాధ్యత కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి జరుపుకుంటామని, దేశంలోని యువత ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మరియు ఇతర శాఖల అధికారులు, విద్యార్థులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పన్నెండులో మనకి నేషనల్ ఓటర్ డే అని గుర్తింపు ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇది ఇది ఎందుకు ఈ ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే మనకి మన స్వతంత్రం స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ nineteen fifty twenty six January Republic Day ముందు రోజు నాడు ఈ రోజు ఈ రోజు నాడు మనం ఈ రోజు నాడు మనం మన జాతీయ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు సెటప్ చే లాంచ్ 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 అవ్వడం జరిగింది. సో అది అది ఈ రోజు ఈ రోజు నుంచి మనం seventy five years of seventy five years of Election Commission of India complete చేయడం జరిగింది. సో దా దాన్ని గుర్తుగా మనం మనం ఈ నేషనల్ ఓటర్ డే అనేది జ జరపడం జరుగుతుంది. ఒక ఒక ఓటు ఒక ఓటు ఒక ప్రతి ఓటు విలువైంది అనేది దాన్ని గుర్తించడానికి ఈ రోజు ఈరోజు కార్యక్రమం జరిగింది. సో అందుకే మనకి మన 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 దే మన దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అతిపెద్ద అతిపెద్ద democratic country and also the world's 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 largest country in terms of democratic elections. So దాన్ని దాన్ని గుర్తించడానికి మనం ఈరోజు నేషనల్ ఓటర్ డే అనేది జరి జరపడం జరిగింది.